రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక వ్యవహారాల యువజన సర్వీసుల క్రీడా శాఖ మంత్రివర్యులు శ్రీమతి ఆర్కే రోజా సెల్వమణి దంపతులు పుత్తూరు పట్టణంలో వెలసిన ద్రౌపది దేవి సమేత ధర్మరాజుల స్వామివారి ఆలయంలో జరుగుతున్న తిరునాళ్ల సందర్భంగా ఊరేగింపుగా అమ్మవారికి మంగళవారం పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. ఆలయంలో పూజారుల విశేష పూజలు నిర్వహించి వేద మంత్రాల మధ్య రోజా సెల్వమణి దంపతుల ఆశీర్వచనం ద్రౌపదమ్మ వారి చిత్రపటాన్ని బహుకరించారు. అంతేకాకుండా ద్రౌపది అమ్మవారికి బంగారు తాళిబొట్టును మంత్రి దంపతులు తమ వంతు విరాళంగా భక్తిపూర్వకంగా సమర్పించారు. అనంతరం హరికథ కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, కమిషనర్, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.